ఇది మారేడు. వీళ్ళు మారేడుకాయలు, మారేడు పళ్ళు కొంచెం శీతాకాలం వెళ్ళిపోయి వేసవికాలం వచ్చే టైంలో మారేడు పళ్ళు రాలుతాయి, పళ్ళు రాలుతాయి, పళ్ళు ఇలాగా ముగ్గిపోయి రాలిపోతాయి. ఆ రాలిపోయినప్పుడు ఏం చేస్తారంటే కర్రలు అవి కాల్చి బొగ్గులు తయారు చేస్తారు, నిప్పులు. ఆ నిప్పుల్లో కాయ పెట్టేస్తారు. కాసేపటికి ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయాక దాన్ని తీసేసి ఒక నీళ్ళలో వేసుకుని కొట్టుకుని షర్బత్లో తాగేస్తారు వీళ్ళు. తాగేస్తే మామూలుగా ఏంటంటే వీళ్ళకి ఏదైనా మోషన్స్ ప్రాబ్లం, గమ్ మోషన్స్ కానీ బ్లడ్ మోషన్స్ కానీ అవుతున్నాయి అనుకోండి, అది కొంచెం వాటర్లో వేసి తాగుతారు అనమాట, లేదా గంజిలో వేసి తాగేస్తారు. అలా వీళ్ళు దీని షర్బత్ తాగుతారు అనమాట. ఇది ఎర్ర చిత్రమూలం వేళ్ళు, ఎర్ర చిత్రమూలం వేళ్ళు. ఓకే, ఈ వేళ్ళు ఏంటంటే వీళ్ళు అంటే కొంచెం శుద్ధి చేయాలి, ఇది ప్రాసెస్, లేదా పొక్కిపోద్ది అనమాట, డేంజర్. వీళ్ళు బాగా మోకాలు నొప్పి లాంటివి వచ్చినప్పుడు ఈ చిత్రమూలం ప్రాసెస్ చేసి శుద్ధి చేసి, లేకపోతే పొక్కిపోద్ది, తొక్కు ఊడిపోద్ది. దాన్ని పేస్ట్ చేసి దాంట్లో వావిలాకు వేసి నూరుతారు. నూరి ముద్ద చేసి అరికాల్లో పెట్టుకుంటారు. అరికాల్లో పెట్టుకుంటే చిన్నగా అదే మనం గోరింటాకు పెట్టినట్టు పెడితే కీళ్ళ వాపులు నొప్పులు తగ్గిపోతాయి అన్నమాట, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. కానీ కరెక్ట్గా పెట్టకపోతే మాత్రం మోకాళ్ళ నొప్పులు దేవుడు ఎరుగు, ఆ తొక్కు ఊడిపోద్ది, పుండు ఊడిపోద్ది అనమాట. కాకపోతే ఆ పొక్కే గుణాన్ని పోగొట్టాలన్నమాట. వీళ్ళు దాన్ని కొంచెం శుద్ధి చేసి వాడతారు. ఇది కొంచెం ఎవరో ఎక్స్పర్ట్ దగ్గర నేర్చుకుని వాడుకోవాలి తప్ప మనం ప్రయత్నం చేయకూడదు. ఇప్పుడు చింతకాయతో వీళ్ళు పచ్చి చింత చిగురు నుంచి మొదలెడతారు. వీళ్ళు చింతకాయ లేతకాయ నుంచి గింజ కట్టిన దగ్గర నుంచి పండు వరకు వదలరు అన్నమాట. వీళ్ళు అన్నిటిలోనే వంటలో వాడుకుంటారు. మామూలుగా ఏంటంటే చింత చిగురు పప్పు అవి జాగా ఉంటాయి. ఇప్పుడు చింతకాయ గురించి మాట్లాడింది. ఇది చింతకాయ కొబ్బరి కూర ఏం చేస్తారంటే కొబ్బరి కూరేసి చింతకాయ పై తొక్క తీసేస్తారు, లోపల గింజ తీసేస్తారు, మధ్యలో ఉన్నదాన్ని వేసి కొంచెం మిరపకాయ వేసి ఉప్పు వేసి నూరేస్తారు శనగల మీద. పచ్చడి ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అలా నోరు ఊరిపోద్ది, నూరుతుంటేనే వాసన వచ్చేస్తుంటుంది. మనం కూడా చేసుకుంటాం. కానీ ఏంటంటే ఎక్కడ ఈ కొబ్బరికాయ, అప్పటికప్పుడు కోసిన చింతకాయ, ఆ నూరడం, చేసే ప్రాసెస్ చూస్తుంటేనే మనకి అబ్బా అనిపిస్తుంది అన్నమాట. అలా అనిపించాలి. వంట తినే ముందే మనకి ఆ వంట గురించి మన బ్రెయిన్ మన మెదడులోకి వెళ్ళిపోయి ఆ వెళ్ళినప్పుడే ఆ వంట ఎలా ఆస్వాదించాలో, అది తిన్న తర్వాత ఎలా ఆరోగ్యంగా మార్చాలో బాడీకి తెలుసు. ఆ ఎంజైమ్స్ రిలీజ్, అలాంటి రసాయనాలు రిలీజ్ అవుతాయి అన్నమాట. మనకి రెండు బ్రెయిన్స్ ఉంటాయి. ఓ బ్రెయిన్ ఇక్కడ ఉంటే ఇంకో బ్రెయిన్ ఇక్కడ ఉంటుంది, పొట్టలో బ్రెయిన్ ఉంటుంది. ఆ పొట్టలో బ్రెయిన్కి తెలుసు లోపల ఏం తింటున్నాడు వీడు, ఏం రిలీజ్ చేయాలి, వీడిని ఆరోగ్యంగా అందులో ఎలా ఆరోగ్యంగా మార్చాలి అనే ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. అందుకేంటంటే మనకి ఇప్పుడు వాసన లేదు, రుచి లేదు, పచి లేదు, ఏదో పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు పేర్లు చెప్పుకుని తినేస్తున్నాం. మన తెలుగు కూరలు కూడా మనం సరిగా వండుకోలేకపోతున్నాం. వెస్టర్న్ ఇండియన్ కలిపేసి రకరకాలుగా మనని మేకప్ చేసేసి అంటే వంటల్ని మార్చేసాం మనం. మార్చేసి సహజంగా వాళ్ళ ఒక వంటకాన్ని ఒకలా చేసారంటే దానికి వెనకాల పెద్ద సైన్స్ అనమాట. ఆ చేసే ప్రాసెస్ అలా చేయాలి. ఆ చేసినప్పుడు అది ఆరోగ్యం అనమాట. దాన్ని మనం మార్చేసి ఇంకో అది కలిపి ఇది కలిపేసి మనం ఏదో చేసామనుకోండి, అది ఫీజు కొట్టేస్తుంది. కొబ్బరికూరు చింతకాయ పచ్చడి తిన్నారనుకోండి, ఫ్రీ మోషన్ అవుద్ది. రెండు, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, మంచి ఆకలి వేస్తుంది, తిన్నది బాగా అరుగుద్ది, మోషన్ ఫ్రీగా అవుతుంది. మీరు అక్కడ హైదరాబాద్లో చేసుకోవచ్చు, చింతకాయలు దొరుకుతాయి కదా, చింతకాయలు హైదరాబాద్ దొరుకుతాయి. చింతకాయలు కొబ్బరికూరు పచ్చడి చేసుకుని తింటే వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా తిన్నా అనుకోండి, స్టమక్ అంతా క్లీన్ అవుద్ది. ఈ సీతాఫలాలు మనకేంటంటే కర్మ, సీతాఫలాలు కూడా హైబ్రిడ్ చేసేసారు, చచ్చిపోతున్నాం. వేసవకాలంలో సీతాఫలాలు వస్తాయి, నాకేంటి అర్థం కాదు. అవి చూడడానికి నమనమలాడుతుంటాయి అందంగా, తినేద్దాం అనిపిస్తుంది, కానీ తిండి లోపల ఏమి ఉండదు, సీతాఫలం టేస్టే ఉండదు, చప్ప గడ్డలు ఎడితే అన్నీ హైబ్రిడ్ ఇవన్నీ, అది జబ్బు చేస్తుంది. అసలు సీతాఫలం అంటే ఇది ఇలా ఉండాలి. ఇది సీతాఫలం. సీతాఫలం తింటే నజ్జు చేస్తుంటారు, ఏమి ఉండదు. ఈ కాలంలో ఈ పళ్ళు వస్తాయి. ఆ సీజన్లో పళ్ళు తింటే ఆ నజ్జు పోద్ది అనమాట. అంటే సీతాఫలాలు తింటే జలుబు దగ్గులు తగ్గుతాయి, రాకుండా ఉంటాయి. ఓకే. అలాగే సీతాఫల గింజలు పప్పు చేసి నూనెలో వేసి కలిపి రాసుకుంటే తలకి పేలు పోతాయి అన్నమాట. పేలు ఈళ్ళు చచ్చిపోతాయి. వీళ్ళు చేస్తారు అలాగా. సీతాఫల గింజల్ని కొట్టి లోపల తెల్లటి పప్పు ఉంటుంది, అది తీసుకుంటారు. తీసుకున్న దాంట్లో నూనె, కొబ్బరి నూనె కానీ నువ్వు నూనె కానీ వేస్తారు. వేసి మెత్తగా నూరి తలకు పట్టిస్తారు, ఒక గుడ్డగడేస్తారు. పొద్దునకి గుడ్డలు అయిపోతే చచ్చిపోయి పేర్లు దానికి అంటుకుపోయి ఉంటాయి. మళ్ళీ వారం పైకి మళ్ళీ చేస్తారు. ఎందుకంటే ఆ చిన్న చిన్న ఈర్లు ఉండిపోతాయి కదా, ఎగ్స్ అవన్నీ, అవి మళ్ళీ పిల్లలు అయిపోతాయి. అందుకని ఇంకో వారం పైకి మళ్ళీ చేస్తారు. ఆ పిల్లలన్నీ మళ్ళీ చచ్చిపోతాయి అన్నమాట. అలా రెండుసార్లు చేస్తే ఇంకా పేలు పట్టవు. అలా అలా వీళ్ళు సీతాఫలం ఆకు ఏ మందు వేసుకోవాలన్నా సీతాఫలం ఆకులు వేసి తీసుకుంటారు అన్నమాట. తీసుకోవడం వల్ల అది క్రిమినాశిని అని చెప్తారు. సీతాఫలం ఆకులు వేసి తీసుకుంటే మందు తొందరగా పనిచేస్తుంది అన్నమాట. అలాగే సీతాఫలం ఆకుల్ని పాము విషానికి విరుగుగా వాడతారు వీళ్ళు. తేలు పాము జర్రి కరిస్తే సీతాఫలం ఆకు రాసుకుంటారు. తేలు జర్రి కరిస్తే పైన ఆ రసం తగ్గుద్ది.
నమస్కారం అండి, నా పేరు శ్రీవర్ధన్. మేము సిద్దిపేట నుంచి వస్తున్నాము. గత 4 నెలల నుంచి డాక్టర్ గారి దగ్గర మేము మెడిసిన్ తీసుకుంటున్నాము. నా ప్రాబ్లం ఏంటంటే, నేను ఒక 4 మంత్స్ బ్యాక్, అంటే 4 to 5 months back నేను ఫుడ్ సరిగ్గా తీసుకోక నాకు అనెమిక్ కండిషన్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ బ్లడ్ 7%కి వెళ్ళింది. వెళ్ళినాక తద్వారా దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి బాగా వచ్చినాయి. అంటే ఒంట్లో హీట్ రావడం కానీ, తర్వాత కాళ్ళు అరిచేతులు కాళ్ళు స్వెట్ రావడం కానీ, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండడం కానీ, ఇలాంటి చాలా నాకు కాంప్లికేషన్స్ ఉంటే డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక డాక్టర్ గారు ఒక 1, 1.5 months, 2 మంత్స్కే నాకు రిజల్ట్ అనేది కనిపించింది. ఇప్పటికి కూడా నేను దాదాపు తీసుకొని 5 మంత్స్ అవుతుంది మెడిసిన్. చాలా బాగా ఉందండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా మంచిగా. అందరికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ తీసుకోవాలంటే అందరు చాలా భయపడతారు. ఎందుకంటే అది సడన్గా ఒక్కొక్కరికి బాడీకి పడి పడక బాగా హీట్ అయ్యి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలా భయపడతారు. కానీ ఈ డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ తీసుకుంటే మీ నిస్సంకోచంగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఈవెన్ ఇదొకటేనే కాదు, మా పెద్దనాన్నగారి అబ్బాయి తను అంటే చిన్నప్పుడు పుట్టినప్పుడు బాగానే ఉన్నారు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక, ఒక 10 ఇయర్స్ వచ్చినాక తనకు ఫిట్స్ వచ్చి తన మెచ్యూరిటీ లెవెల్ అనేది ఆగిపోయింది. తను కూడా ఇప్పుడు మెడిసిన్ తీసుకుంటున్నాడు, తను బాగున్నారు. షుగర్ అయితే ఇంకా మా మామయ్య ఉన్నారు. షుగర్ తనకి 10 ఇయర్స్ నుంచి అన్కంట్రోల్డ్ షుగర్, అంటే ఈవెన్ ఇన్సులిన్ స్టేజ్ కూడా ఉంది. మా మామయ్య వాడే tablet, sugar tablet morning 1500 mg, తర్వాత నైట్ 1500 mg. So దాంతోపాటు మళ్ళీ నైట్ ఇన్సులిన్ కూడా 20 యూనిట్స్ ఏమో తీసుకునేది. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గర ఈ మెడిసిన్ తీసుకున్నాక మా మామగారికి కంప్లీట్గా షుగర్ అనేది తగ్గిపోయింది. అంటే ఇప్పుడు తను ఈవెన్ ఇప్పుడు రైస్ తింటున్నారు, స్వీట్స్ తింటున్నారు, తర్వాత కూల్ డ్రింక్స్ తాగుతున్నారు, స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ అలాంటి ఏ ఎనర్జీ డ్రింక్స్ కానీ అన్నీ తాగుతున్నారు. ఎప్పుడు టెస్ట్ చేసుకున్నా కానీ డయాబెటిక్ అంటే I mean fasting blood sugar కానీ, తర్వాత పోస్ట్ లంచ్ కానీ, తర్వాత HbA1c కానీ అన్నీ నార్మలే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు మనకు నార్మల్ పర్సన్స్కి ఎట్లా ఉన్నామో అలా వస్తుంది షుగర్ కూడా. తర్వాత రీసెంట్గా మా అత్తయ్యకి కూడా షుగర్ అటాక్ అయింది. వారికి కూడా ఇప్పుడు సార్ గారి దగ్గరనే మేము మెడిసిన్ తీసుకుంటున్నాం, వారికి కూడా కంట్రోల్గానే ఉంది. మా పెద్దమ్మ గారి అబ్బాయి తనకి కూడా ఇబ్బంది ఉందండి. అంటే డిస్క్ ప్రాబ్లం వచ్చింది. డిస్క్ ప్రాబ్లం ఎంతో మంది దగ్గరికి వెళ్ళిండ్రు, అపోలోకి వెళ్ళిండ్రు, తర్వాత మ్యాక్స్ క్యూర్కి వెళ్ళిండ్రు, తిరగని హాస్పిటల్ అంటూ లేదనుకోండి. మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ అన్ని హాస్పిటల్స్కి వెళ్ళిండ్రు. వాళ్ళు ఒకటే చెప్పారు, అంటే డిస్క్ ఒకటి పోయింది, ఒకసారి పోయింది, మళ్ళీ అది సెట్ కావడం కాదు, ఆపరేషన్ అనేది కంపల్సరీ చేయాలి అని చెప్పి చెప్పారు. కానీ డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక ఒక 1 మంత్ మెడిసిన్ వాడారు. ఇప్పుడు తను ఇంతకుముందు ఎలా అంటే బాగా అంటే కుంగిపోయి, అంటే మనిషికి బాగా వెన్నుపూస నొప్పి లేస్తే మనం కిందికి వంగి నడుస్తాం చూడండి, అలా నడిచేది. కానీ ఇప్పుడు అలా లేదండి. తన పరిస్థితి కంప్లీట్గా మారిపోయింది. తను మంచిగా హ్యాపీగా నడుస్తున్నారు, బరువులు లిఫ్ట్ చేస్తున్నారు, వెహికల్ 2 వీలర్ నడుపుతున్నారు, కార్ నడుపుతున్నారు. తనకి ఎలాంటి ఇబ్బంది లేదండి. డాక్టర్ గారు మెడిసిన్ తిన్నాక ఇప్పుడు నా సొంతంగా మా ఫ్యామిలీ నుంచి ఒక 25 మెంబర్స్ దాకా నేను ఇవాళ తీసుకొని వచ్చాను. డాక్టర్ గారి దగ్గర చూపించాను, వారికి అందరికీ నయమైంది. మీరు కూడా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఇలాంటి మెడిసిన్స్ తీసుకొని మీరు కూడా పరిపూర్ణంగా ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్య అభివృద్ధి అర్థంతో మంచిగా శతాయుష్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.